ఫలితాలు ఇస్తున్న మాజీ సీఎం వైఎస్ జగన్ ముందు చూపు. చీపురుపల్లి జెడ్పీ హై స్కూల్లో ఏఐ ల్యాబ్ ఏర్పాటుతో అంధుల కల సహకారం. కంటి చూపు లేని వారికి దారి చూపే యాప్ రూపొందించిన విద్యార్థులు. త్వరలో ఢిల్లీ ఎక్స్పోలో డిఏడి యాప్ ప్రదర్శన. అంధులకు దారి చూపే ఏఐ నేత్ర సిద్ధమైంది. artificial intelligence సహాయంతో విజయనగరం జిల్లా చీపురుపల్లి హై స్కూల్ విద్యార్థులు బ్లైండ్ పీపుల్ అసిస్టెన్స్ డివైస్ యాప్ను రూపొందించారు. అంధులు రోడ్డుపై నడుస్తున్నప్పుడు వారి ముందు ఏవైనా వాహనాలు, ఇతర అడ్డంకులు ఉంటే ఈ యాప్ మాటల రూపంలో వారి చెవులో ఇట్టే చెప్పేస్తుంది. వీధులు, ప్రాంతాల పేర్లను సైతం ఆడియో రూపంలో తెలియజేస్తుంది. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి దూరదృష్టితో ఏఐను ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న పేద విద్యార్థులకు మూడేళ్ల కిందటే పరిచయం చేశారు. ఇందులో భాగంగానే రాష్ట్రంలోని తొలిసారిగా చీపురుపల్లి జిల్లా పరిషత్ బాలశాల ఉన్నత పాఠశాలలో ఏఐ ల్యాబ్ నెలకొల్పారు. దీన్ని ఇక్కడి విద్యార్థులు సద్వినియోగం చేసుకుంటున్నారు. సాంకేతిక పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకుంటూ కొత్త ప్రాజెక్టుల రూపకల్పనలో నిమగ్నమయ్యారు. తాజాగా ల్యాబ్ ఇన్స్ట్రక్టర్ విద్యార్థులు కలిసి అంధుల కోసం ప్రత్యేకంగా బ్లైండ్ పీపుల్ అసిస్టెన్స్ డివైస్ యాప్ను రూపకల్పన చేశారు. త్వరలో దేశవ్యాప్తంగా ఏఐ ల్యాబ్స్లో సిద్ధం చేసిన ప్రాజెక్టులపై ఢిల్లీలో జరగనున్న ఎక్స్పోలో చీపురుపల్లి హైస్కూల్ ఏఐ ల్యాబ్లో సిద్ధం చేసిన బిఏడి యాప్ను కూడా ప్రదర్శించనున్నారు. ఉపయోగాలు ఇవి. ప్రస్తుతం అంధులకు దారి చూపే చాలా పరికరాలు అందుబాటులోకి వచ్చాయి. అయితే అంధులు సునాయాసంగా వారి ప్రయాణాన్ని సాగిస్తూ ఎలాంటి అవాంతరాలు లేకుండా గమ్యం చేరుకునేలా యాప్ను చీపురుపల్లి ఏఐ ల్యాబ్లో ఇన్స్ట్రక్టర్ ఏవీఆర్డి ప్రసాద్ నేతృత్వంలో ఎనిమిదో తరగతి విద్యార్థులు అందవరపు నిఖిల, పైడిశెట్టి తనిష్ సిద్ధం చేశారు. దీనికి బ్లైండ్ పీపుల్ అసిస్టెంట్స్ డివైస్గా నామకరణం చేశారు. అందులో ఈ యాప్ను తమ మొబైల్లో డౌన్లోడ్ చేసుకుంటే వారికి ఎదురుగా ఉండే వాహనాలు, వస్తువులు, వీధులు, ప్రాంతాలు, పేర్లు, దుకాణాలు, వ్యక్తులు ఇలా ఏదైనా సరే అప్రమత్తం చేస్తూ ఆడియో రూపంలో వినిపిస్తుంది. దీని ఆధారంగా అందులో ముందుకు సాగిపోవచ్చు. ఏఐతో పరిష్కారం. సమాజంలో ఎదురవుతున్న సమస్యలను గుర్తించి వాటిని పరిష్కరించేందుకు ఏఐ సహకారం అవసరం. సరికొత్త ఆవిష్కరణలకు అవసరమైన ల్యాబ్ ప్రభుత్వ బడిలో ఏర్పాటు చేయడం గొప్ప విషయం. ఏఐ ల్యాబ్లో అంధుల కోసం ఈ యాప్ను రూపొందించాం. ఇక్కడ ల్యాబ్లో విద్యార్థులు పైథాన్ కోడింగ్ నేర్చుకుంటూ కొత్త ప్రాజెక్టులు రూపొందిస్తున్నారు.